సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు.
హలో అధ్యక్ష, భూపాలపల్లి నియోజకవర్గంలో గత ఎనభై వంద సంవత్సరాల నుండి రైతులు భూములు దున్నుకుంటున్నారు అధ్యక్ష. నేరడబెల్లి, అదేవిధంగా కొత్తపల్లి, జగ్గయ్యపేట, గోరుకొత్తపల్లి, నిజాంపల్లి, గాంధీనగర్, జుబిల్ నగర్, కర్ణాలకుంట, చెల్పూరు, వరికోల్పల్లి, కుమ్మరిపల్లి, నైన్పాక గ్రామంలో సుమారు పదివేల ఎకరాలకు భూమి దున్నుకుంటున్నారు. వాళ్లకు పాస్బుక్లు లేక బ్యాంకులో పోతే రుణ సౌకర్యం కానీ, ఏదైతే ప్రమాద బీమా కానీ, అదేవిధంగా రైతు భరోసా కానీ రావడం లేదు అధ్యక్ష. తమరి ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి అది ప్రభుత్వ భూమైనా ఖరీదు భూమైనా వాళ్ళకు పాస్బుక్లు ఇచ్చి వెంటనే వాళ్ళకు హక్కులు కల్పించవలసిందిగా మీ ద్వారా కోరుతూ, మాది సింగరేణి కోల్ బెల్ట్ ఏరియా అధ్యక్ష. అక్కడ ఇరవై వేల మంది కార్మికులు ఉన్నారు. ఒక మైనింగ్ ఇంజనీరింగ్ కాలేజీని ఏర్పాటు చేస్తే కార్మికుల చదువుకునే పిల్లలకు మరి వాళ్లకు విద్య దొరుకుతుంది అధ్యక్ష. అదేవిధంగా దుబ్బపల్లిలో జెన్కో ఉంది. ఆ జెన్కోలో గ్రామాన్ని are and are కింద తరలిస్తామని చెప్పారు. కొండంపల్లి గ్రామం సింగరేణిలో పోతుంది, గడ్డిగానిపల్లి విలేజ్ సింగరేణిలో పోతుంది, పరశురాంపల్లి విలేజ్ కూడా తీసుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి బాధితులను ఏదైతే దుమ్ము ధూళితో లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోతున్నారు అధ్యక్ష, వెంటనే ద్వారా ఉప ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ are and are కింద గ్రామాలను తరలించి వాళ్లకు న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అధ్యక్ష.